నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవిస్తుంది. అందరికీ వందనాలు. మనం మరువలేని రోజు సంపూర్ణ స్వాతంత్రం మనకు కలిగింది. ఈ రిపబ్లిక్ డే రోజున మనం ఎంత సంబరపడతాము. గతంలో ఉన్న శాపం, వేదన, కన్నీళ్లు, సమస్యలు వాటన్నిటి నుంచి విడుదల పొంది ఈ రోజున సంపూర్ణమైన స్వాతంత్రాన్ని అనుభవిస్తూ జెండా ఎగరవేస్తూ మనం ముందుకు సాగుతున్నాం. దేవుని కృపేగా. అది కేవలం బాహ్యంగా దేశపరమైన కార్యమే, కానీ నీ ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు నిన్ను ఒక స్థాయికి నడిపించబోతా ఉన్నాడు. అదేమిటో తెలుసా? బంధించబడిన నీవు, శ్రమల మధ్యలో ఉన్న నీవు, కొన్ని కార్యాలకి బలహీనమై చిక్కుబడిపోయిన అనుభవాల్లో బందీ గృహంలో ఉన్నట్టుగా నీ జీవితం సాగింది. శారీరకంగా స్వాతంత్రం ఇచ్చి దేశాన్ని కాపాడిన వాడు ఇప్పుడు నిన్ను కూడా తన రక్తం ద్వారా కడిగి ఒక నిజమైన స్వాతంత్రం ఇచ్చి ఇక పాపం, శాపం, కన్నీళ్లు నీ మీద ఏ పెత్తనం చేయకుండానట్లుగా ఆయన నీకు విడుదల కలుగు చేయడానికి రక్తాన్ని కార్చాడు. ఈ శుభవేళకు మాట చెప్పనా? నువ్వు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే నిజమైన స్వాతంత్రం వస్తుంది. పాపం వల్ల వచ్చే నష్టాలు, పాపపు శిక్ష, పాపపు దోషం, పాపాన్ని వచ్చే శాపం ఇక నీ ఇంటిని తాకదు. గొప్ప విడుదల, స్వతంత్రం వచ్చినట్టే. మనం దేశానికి స్వాతంత్రం వచ్చిందని సంబరపడ్డప్పుడు పాపం నుండి మనకు స్వాతంత్రం కలిగిందా? ఆలోచిస్తే బాగుంటుందిగా. మన పితరులందరూ అలా నడిచారు. ఆ పాపాన్ని తప్పించుకోవడానికి వాళ్ళు దేవుని వైపు తిరిగి బలులు అర్పించారు. ఇప్పుడైతే కృపాకాలంలో యేసు రక్తం మనకు అనుగ్రహించబడింది. ఆ రక్తంలో కడగబడితే నీకు సంపూర్ణమైన స్వాతంత్రం కలిగాక దేవుడు నిన్ను ఎలా చేస్తాడో చెప్పన? ఆది కాండం 13:17 ఇలా రాయబడింది. దేశం యొక్క పొడవు వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదను. ఎంత బాగా చెప్పాడండి. దేశం యొక్క పొడుగు వెడల్పున దానిలో సంచరించు. ఇదివరకు నువ్వు బందీవి కదా, ఏది ఆశించినా జరగల, ఎక్కడ అడుగుపెట్టినా కాల్చిరాల. ఎప్పుడైతే పాపపు సంఖ్యల నుంచి విడుదల పొంది నిజమైన స్వాతంత్రం పొందుతావో, నువ్వు ఎంత దూరం వెళ్ళినా దీవెన, ఎంత దూరం సంచరించినా ఆశీర్వాదం, అది నీకిస్తాను అంటున్నాడు. అంటే నువ్వు కడగబడి నిజమైన స్వాతంత్రం పొందిన వ్యక్తిలాగా దేవుని మాటల ప్రకారం అడుగులు వేస్తూ నడుస్తూ ఉంటే వాగ్దానాల మూట నీదేగా.
ఆయన నీతో నడుస్తాడు, నీ ముందు వెనక వెలుగొస్తుందిగా. అన్నిటికంటే విశేషం, ఆయన అంటున్నాడు, అడుగుపెట్టు, నీ సొంతం చేస్తాను, నువ్వు దాంట్లో సంచరించు, నేను నీతో ఉంటా. ఎంత చక్కని మాటలండి. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా దేవుడు ఒక పాపి విడుదల పొందితే ఎన్ని వాగ్దానాల మూట. బైబిల్లో వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. నీ మీద సూర్యుడు ఉదయిస్తున్నాడు, నీ చీకటి తొలగిపోయింది, నీకు మరలా మంచి రోజులు వస్తున్నాయి, నీ దుఃఖదినాలు సమాప్తమవుతాయి. ఎన్ని మాటలు ఉన్నాయండి బైబిల్లో. అంటే నీ వ్యక్తిగత జీవితంలో యేసు రక్తం ద్వారా విడుదల పొంది నిజమైన స్వాతంత్రం పొందితే చాలు, అన్ని దీవెనల పరంపర నీ పైన, నీ పక్కన, నీ వెనక, నీ ముందు వెంటాడుతూనే ఉన్నాయిగా. ఆదికాండలో దేవుడు అబ్రహాంతో చెప్పిన మాట బాగుంది కదా, నడు పొడుగు వెడల్పునని, ఎంత దూరం సంచరిస్తావు అంటే సకల దీవెనను ఎదురు పెట్టాను, ఇక నీ నడక మొదలవ్వాలి. నేను ఇంకా ఖైదీలో ఉన్నానండి, ఇంకా బంధకాల్లో ఉన్నాను. విడుదల పొందినా కానీ కొంతమంది విడుదలను స్వీకరించి బయటికి రారు. నా రాతింతే, నా కర్మింతే అంటే అక్కడక్కడక్కడక్కడే తిరుగుతుంటారు. మీకు తెలుసా, గానుగెద్దు గానుగ చుట్టూ తిరుగుతునేవాడు, దాన్ని విప్పినా విప్పకపోయినా అలవాటు పడిపోయింది, అక్కడే తిరుగుతుంది. నాకు విడుదల వచ్చింది అనుకోదిగా. అట్లాగే మనం చాలా చాలాసార్లు విడుదల ఇచ్చిన యేసుని ఎరిగి ఒక అడుగు ముందుకు వేస్తా. మొన్న ప్రార్థన చేయలేకపోయా, మొన్న వాక్యం సరే నడవలేకపోయా, క్రీస్తుకు నిలబడలేకపోయా, ఇప్పుడు బయలుదేరతా. నీ వెంట దేవుని దూతలు వస్తాయి, పాదానికి రాయి తగలకుండా మహిమ వస్తుంది. ఎన్నెన్ని చెప్పమంటారు. ఈ నిజమైన స్వాతంత్రం నీ కలగాలని, వాటి ద్వారా మీరు మీ కుటుంబాలు అంతకంతకు ఆశీర్వదించబడాలని, నిశ్చయముగా మంచి రోజులు రావాలని, మీకు నెమ్మదిని, క్షేమం, ఆరోగ్యం కలిగేట్టుగా, కుటుంబ రక్షణ కలిగేట్టుగా సేవకుడిగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. నీతి సూర్యుని కిరణాలు మీ మీద ప్రకాశించి నిశ్చయముగా మీ దుఃఖ దినములు సమాప్తములై దీవెనకరంగా ఉందురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. విశేషమైన దీవెనల చేత వారిని నడిపించండి, నిలబెట్టండి. ప్రార్థనలోనూ వాక్యంలోనూ కృపలో నడిపించండి. చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యవసాయ వ్యాపారాల కొరకు, చేతి పని కొరకు, కూలి పని కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, అలాగే సంతానం లేని వారి కొరకును, చీకట్లో ఉన్న బ్రతుకులు విడుదల కొరకును, కుటుంబంలో ఐక్యత కలిగేట్టుగా సాతానికి లయపరిచి అద్భుతం జరిగించండి. దీవెనలతో నడిపించి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.